గరుడా స్టైల్ పెండెంట్ ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్ ఉంది. సో ఇదంతా కూడా కాసులు, పైన లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ చాలా హెవీగా వచ్చింది. ఇది కస్టమైజ్డ్ బీడ్స్తో చేశారు. మొత్తం గ్రీన్ కలర్ కాన్సెప్ట్లో, అంటే మనకి ఒక లాంగ్ హారమే ఈ విధంగా బీడ్స్ తోటి సెట్ చేశారండి. క్యూట్ ఉంది. మనకి బ్రైడల్ సెట్ ఇది. సో గోల్డ్ హారము మధ్యలో కొంచెం డిజైనర్ నగలాగా కొంచెం విక్టోరియన్ పాలిషింగ్ లాగా ఉండి ఒక పెండెంట్ అనేది ఇక్కడ యాడ్ చేశారండి. డైమండ్ నగలాగా ఇట్లా కనిపిస్తాయి అనమాట. పచ్చి వర్క్లో ఫిట్ చేసిన సీజెట్స్ అన్నీ కూడా. ఇది లక్ష్మీ అమ్మవారి పెండెంట్, కిందంతా క్రియేటివ్గా హారం 2 లేయర్స్లో వచ్చింది. కింద పీసెస్ కూడా వచ్చాయి. ఏదైనా మన దగ్గర ఉండే హారానికి మ్యాచింగ్గా కూడా చాలా బాగుందండి ఈ నెక్లెస్ సెట్ అయితే. పెద్ద పెండెంట్, లక్ష్మీ అమ్మవారు పద్మంలో కూర్చున్నారండి. చుట్టూతో మనకి ఇలాంటి డిఫరెంట్ పీసెస్ వేసి ఇక్కడ కోరల్స్తో ఇచ్చారు. సో లక్ష్మీ అమ్మవారు పెండెంట్ అండ్ ఇక్కడంతా కూడా లక్ష్మీ అమ్మవారు పెండెంట్స్, ఇలా మనకి చిన్న చిన్న మోటివ్స్ వచ్చేసి ఇక్కడంతా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో డిజైనింగ్. అండి ముకుంద జ్యువెలర్స్ చందానగర్ బ్రాంచ్లో ఉన్నాను. సో రీసెంట్గా ఓపెన్ అయిందండి. అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్సే. ఇక్కడ నుంచి నేను ఆల్మోస్ట్ ఒక 4 వీడియోస్ ఇస్తాను. ఆల్మోస్ట్ షాప్లో ఉండి అన్నీ కవర్ చేస్తాను అనమాట. ఈ వీడియోలో మీకు లాంగ్ హారమ్స్, short necklace sets, light weight and normal weight రెండు ఉండేవి. ముకుంద జ్యువెలర్స్లో ఫేమస్ ఏంటి అంటే 2 to 12% VA ఛార్జెస్తో చాలా నగలు ఉంటాయండి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఈ లాంగ్ హారాలు, నెక్లెస్ సెట్స్ ఉండే కౌంటర్లో. మీరు ఇటు చూసుకుంటే ఈ చివర వచ్చేసి మీకు డైమండ్ నగలు, సీజెడ్ నగలు అవన్నీ ఉంటాయి. మిడ్ పార్ట్లో కూడా silver items and gold items ఉంటాయి. స్టార్టింగ్లో సిల్వర్ జ్యువెలరీ అలాగే సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి. తర్వాత సెక్షన్ అంతా కూడా మనకి తాళీ చైన్స్, బ్యాంగిల్స్, కమ్మలు, బ్లాక్ బీడ్స్ ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి. మీకు ఎలాంటి నగ కావాలన్నా దొరికేస్తుంది అట్ లోయెస్ట్ విఏ. సో చందానగర్లోనే కాకుండా కూకట్పల్లి, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయండి మన బ్రాంచెస్? ఖమ్మం, హనుకొండ, సోమాజిగూడ, సుచిత్ర, కొత్తపేట, హన్మకొండ, ఖమ్మం, ఇలా చాలా రకాల బ్రాంచెస్ అయితే ఉంటాయి. నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అవ్వండి. సో ఎక్కడైనా సేమ్ విఏ ఛార్జెస్ ఉంటాయండి. సో ఫస్ట్ మనం ఒక హారంతో మొదలు పెడదాము. చాలా బాగున్నాయండి ఈ బ్రాంచ్లో కొత్త కలెక్షన్స్ అయితే. ఒక మనకి బ్రైడల్ సెట్ ఇది. సో గోల్డ్ హారము మధ్యలో కొంచెం డిజైనర్ నగలాగా కొంచెం విక్టోరియన్ పాలిషింగ్ లాగా ఉండి ఒక పెండెంట్ అనేది ఇక్కడ యాడ్ చేశారండి. సో ఇక్కడంతా కూడా ఎలిఫెంట్స్, పీకాక్స్, కంప్లీట్ నక్షి వర్క్తో వస్తుంది. ఇలా హారం వచ్చేస్తుంది. సో ఈ హారం యొక్క వెయిట్ వచ్చేసి 80 గ్రామ్స్ అలా పడుతుందండి. ఇది సాలిడ్ డిజైనే. కొంచెం లైట్ వెయిట్లో కావాలన్నా దొరుకుతాయి, కానీ ఇది కొంచెం నార్మల్ వెయిట్తో వచ్చిన హారం అనమాట. లుక్ ఇలా వచ్చేస్తుందండి. ఇంకొకటి నెక్లెస్ చూద్దాము. సో ఈ నెక్లెస్ చూడండి ఎంత బాగుందో. కాసుల నెక్లెస్, అక్కడక్కడ కొంచెం పీసెస్ ఇచ్చారు. నిజంగా చాలా బాగుందండి. ఇక్కడంతా కాసులు, పైన శంకు చక్రాలు ఆ డిజైన్తో వచ్చింది. పైన 2 లేయర్స్ ఈ మోటివ్స్ వచ్చాయి. మనకు ఒక 5 పెండెంట్స్ లాగా ఇచ్చారు. ఈ నెక్లెస్ కూడా చాలా నచ్చింది నాకైతే. అంటే చిన్న ఎంగేజ్మెంట్స్కి, ఓనిల్ ఫంక్షన్స్కి అలాంటి వాటికి. ఇది 61 గ్రామ్స్ సాలిడ్ డిజైన్, 2 లేయర్స్లో వచ్చింది. కింద పీసెస్ కూడా వచ్చాయి. ఏదైనా మన దగ్గర ఉండే హారానికి మ్యాచింగ్గా కూడా చాలా బాగుందండి ఈ నెక్లెస్ సెట్ అయితే.
నెక్స్ట్ ఇంకొక హారం అండి. ఇది కస్టమైజ్డ్ బీడ్స్తో చేశారు. మొత్తం గ్రీన్ కలర్ కాన్సెప్ట్లో, అంటే మనకి ఒక లాంగ్ హారమే ఈ విధంగా బీడ్స్ తోటి సెట్ చేశారండి. క్యూట్ ఉంది, సాలిడ్ డిజైను. లక్ష్మీ అమ్మవారు ఇలా మొత్తం కూడా అష్టలక్ష్మి అమ్మవార్లు చుట్టూతా వస్తారు. కింద కూడా సింపుల్ పర్ల్స్ తోటి కస్టమైజేషన్. ఇక్కడ వేసిన కలర్ చూడండి, గ్రీన్ కలర్, మరీ థిక్ గ్రీన్ కాకుండా కొంచెం లైట్ గ్రీన్. ఇక్కడ పికాక్ మోటివ్స్, ఇక్కడేమో లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ లాగా పెట్టారండి. హారం చాలా క్రియేటివ్గా బాగుంది. ఈ హారం యొక్క వెయిట్ వచ్చేసి 118 గ్రామ్స్, తప్పలేదండి, అంత వెయిట్ ఉంది. ఇది ఇలా వస్తుంది హెవీగా, చాలా బాగుంది. అంటే రెగ్యులర్ బ్రైడల్ హారాలు అవన్నీ మన దగ్గర ఉన్నాయి, ఇంకేదైనా కొత్తగా నగ కొనాలి అనుకుంటే ఎంత మంచి ఆప్షన్ చూడండి, చాలా బాగుంది. అంటే కస్టమైజేషన్ స్టైల్ కూడా ఉంది, గోల్డ్ ఐటమ్ ఇది కూడా ఫీల్ కూడా ఉంది. పట్టు చీరల మీద కూడా చాలా బాగుంటుందండి. బ్రైడల్ హారంగా తీసుకున్న బాగుంది. ఇది నెక్లెస్ సెట్ అండి, లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వస్తుంది. అరౌండ్ 26 గ్రామ్స్లో ఉందండి. ఇది మ్యాంగో డిజైన్, మధ్యలో లక్ష్మీ అమ్మవారి పెండెంట్ మోటిఫ్ వచ్చింది. అండ్ ఇదొక డిజైన్ అండి, 2 లేయర్ అనమాట. లక్ష్మీ అమ్మవార్లు కిందంతా పీకాక్ డిజైను, ఈ శంకు చక్రాలు, ఈ ప్యాటర్న్ అంతా వచ్చేసి కుందన్ వచ్చిందండి. సో కుందన్ కానివన్నీ కూడా 12% VA లోపలే అయిపోతాయి. కుందన్ది కొంచెం వేరు ఉంటుంది, మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ వాట్సాప్ చేస్తే చెప్తారు. సో 2 లేయర్స్లో కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో వచ్చిందండి. ఇదైతే లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే నెట్ వెయిట్ 13.5 గ్రామ్స్ బిలోలో ఉంది ఈ నగ మనకి. సో ఇది హారము 2 లేయర్లో. ఇదేంటంటే మీకు ఇలా 2 in 1 ఆప్షన్తో వస్తుందండి. ఇక్కడ చూసారా, ఇలా హుక్స్ వచ్చాయి. ఇది మనం డిటాచ్ చేసుకొని ఏదైనా బీడ్స్లో వాడుకోవచ్చు. 2 లేయర్ మ్యాంగో హారం అండి. కిందంతా మ్యాంగోస్, పైనంతా పీకాక్స్ వస్తాయి. ఇది వడ్డానంగా కూడా వాడచ్చు. ఇది చూడండి, మనకి ఇక్కడ ఒక చిన్న ఫ్రేమ్ లాగా పెట్టారు కదా, ఈ ఫ్రేమ్ని మనం ఇక్కడ వరకు దీన్ని అడ్జస్ట్ చేసామంటే ఇది వడ్డానం లాగా అయిపోతుంది అనమాట. సో ఇది నేను మీకు ఒకసారి పెట్టి చూపిస్తాను. ఇది గ్రామ్స్ వచ్చేసి మీకు ఓన్లీ 59 గ్రామ్స్లో ఉందండి. 59 గ్రామ్స్లో మనకి ఇది నార్మల్గా చూస్తే ఇట్లా 3/4 హారం లాగా కానీ లేదంటే ఒక లాంగ్ హారంగా కానీ వాడచ్చు. దీన్నే కొంచెం అడ్జస్ట్ చేసుకొని వడ్డానం కింద కూడా పెట్టుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూస్తే ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఇది కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకొని మిడిల్లో పెట్టుకోవాలి. సో that మనకి ఈజీగా వడ్డానం లాగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుందండి సెట్. లైట్ వెయిట్లో వచ్చింది ఈ నగ. సో మ్యాంగో హారమ్స్ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలా చూపించానండి. మ్యాంగో హారమ్స్కి ఇప్పుడు చాలా క్రేజ్ అయితే ఉంది. అంటే నక్షి వర్క్కి ముందు పచ్చి వర్క్ అంటే చాలా క్రేజ్ ఉండేది. అట్లా డైమండ్ నగలాగా ఇట్లా కనిపిస్తాయి అనమాట పచ్చి వర్క్లో ఫిట్ చేసిన సీజెట్స్ అన్నీ కూడా. ఇది లక్ష్మీ అమ్మవారి పెండెంట్, కిందంతా క్రియేటివ్గా హారం, ఇలా వెడల్పుగా మనకి ఈ చైన్ వచ్చేస్తుందండి. ఇప్పుడుండే నక్షి హారాలు అవన్నీ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, లేదంటే అలా అనుకునే వాళ్ళకి మాత్రం ఇది పచ్చి వర్క్ చాలా బాగుంటుంది. పచ్చి వర్క్ అంటేనే కొంచెం సాలిడ్గా వస్తుందండి. 87 గ్రామ్స్ అలా పడుతుంది, కానీ అందంగా ఉంటుంది. ఒక డైమండ్ నగ పెట్టుకుంటే ఎంత హైప్ ఉంటుందో అలా కనిపిస్తుంది ఈ నగ కూడా. సో ఇది వచ్చేసి నెక్లెస్ సెట్. ఇంకా ఇదేంటంటే మనకి ఈ విధంగా ఇలా కాసులు వచ్చేసాయండి. మధ్యలో వైట్ స్టోన్స్, పైన వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. సింపుల్ సోబర్ డిజైన్, ఏదైనా ఓనీల్ ఫంక్షన్కి, ఎంగేజ్మెంట్కి, గిఫ్టింగ్కి అలాంటి వాటికి బాగుంటుందండి. 38 గ్రామ్స్ అలా పడుతుంది. Simple and sober solid design అనమాట ఇది. ఇంక ఇవన్నీ ఎంత ఏజ్ గ్రూప్ వాళ్ళైనా పెట్టచ్చు ఈనగా. సో ఇది ఒకటి కాసుల పేరు విత్ మనకి పెండెంట్ అండి, గరుడా స్టైల్ పెండెంట్ ఇప్పుడు చాలా చాలా ట్రెండింగ్ ఉంది. సో ఇదంతా కూడా కాసులు, పైన లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ చాలా హెవీగా వచ్చింది. ఈ పెండెంట్ కూడా చాలా యూనిక్గా వచ్చిందండి. ఇది సాలిడ్ డిజైనే, కొంచెం హెవీ వెయిటే ఉంటుంది. 196 గ్రామ్స్ అలా పడుతుంది. బట్ చాలా హెవీ పీస్ అండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది ఇలాగా. సో బడ్జెట్ ఉంది అనుకుంటే యూనిక్ ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మీకు నెక్లెస్ సెట్లో ఇలా సీజెడ్ అండ్ నక్షి కాంబినేషన్, కింద వచ్చేసి రష్యన్ ఎమరాల్డ్స్ ఇచ్చారు, మధ్యలో అంతా మనకి రూబీ స్టోన్స్ అలా ఇచ్చి సెట్ చేశారండి. ఈ నగలో మీకు 39 గ్రామ్స్లో వస్తుంది. ఈ నగ 39 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇది ఒక డిజైన్ అండి. మీకు కిందంతా నక్షి లైక్ పచ్చి వర్క్ తోటే వస్తుంది. ఇదంతా సీజెడ్ ఫిట్టింగ్ అనమాట. ఇంకా గుత్తపూసలు కాన్సెప్ట్, సింపుల్గా గుత్తపూసలు లాగా పెట్టారు. సో పైన నెక్లెస్కి లక్ష్మీ మనకి వెంకటేశ్వర స్వామిది విత్ నామాలు కనిపించేలాగా పెట్టి ఇదంతా కూడా కస్టమైజేషన్ అనేది ఇచ్చారండి. పైన చూస్తున్న నెక్లెస్ సెట్ వచ్చేసి మనకి 48 గ్రామ్స్ అండి. హారం అయితే 80 గ్రామ్స్లో వస్తుంది మీకు ఇది. సో అగైన్ నక్షిలోనే యూ షేప్ హారము, పెళ్లి కూతుర్లు తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి కొంచెం హెవీగా బాగా పట్టు చీరల మీద ఇప్పుడు కనిపిస్తాయి. పెద్ద పెండెంట్, లక్ష్మీ అమ్మవారు పద్మంలో కూర్చున్నారండి. చుట్టూతో మనకి ఇలాంటి డిఫరెంట్ పీసెస్ వేసి ఇక్కడ కోరల్స్తో ఇచ్చారు. అండ్ పీస్ చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్తోనే వచ్చింది ఇది మీకు. ఇది 74 గ్రామ్స్ ఉందండి. బ్రైడల్ హారం 74 గ్రామ్స్లో వచ్చేస్తుంది. తక్కువ విఏ ఛార్జెస్తో ఉంటాయండి. మీకు ముకుంద జ్యువెలర్స్ అంటేనే లోయెస్ట్ విఏ ఛార్జెస్ అనేసి. సో ఇది ఒకటి అనమాట. లక్ష్మీ అమ్మవారిది పైన లక్ష్మీ అమ్మవారు, కింద పీకాక్ డిజైన్, మధ్యలో అంతా యాంటిక్ పాలిషింగ్తో వచ్చింది. ఈ సెట్ వచ్చేసి 50 గ్రామ్స్లో పడుతుందండి. సో ఇదొకటి హారం మీకు 45 గ్రామ్స్లోనే ఉందండి. ఎంత హెవీగా పొడవుగా ఉంది చూడండి, జస్ట్ 45 గ్రామ్స్లోనే. మనకి ఇందులో కూడా నక్షి వర్క్, అలాగే యాంటిక్ పాలిషింగ్, మొత్తం చైన్స్ లింక్స్ అన్నీ కలిపి అంత తక్కువ గ్రామ్స్లో అనమాట. కొంచెం ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. మన వీడియోలో అన్నీ చూపించాం, కానీ లాస్ట్ టైం నేను కొత్తపేట బ్రాంచ్ నుంచి కొన్ని చూపించానండి. ఇలాంటి లైట్ వెయిట్ కలెక్షన్స్ నేను ఒక 30-40 చూపించాను ఒకే వీడియోలో. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వీటికి సంబంధించి వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది ఇంకా 2 లేయర్స్తో వస్తుంది లక్ష్మీ అమ్మవారు. అండ్ ఇది ఈ డిజైనింగ్ అంతా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు అరౌండ్ 50 గ్రామ్స్లో ఉందండి. 50 గ్రామ్స్లో.
సో లక్ష్మీ అమ్మవారు పెండెంట్ అండ్ ఇక్కడంతా కూడా లక్ష్మీ అమ్మవారి పెండెంట్స్, ఇలా మనకి చిన్న చిన్న మోటివ్స్ వచ్చేసి ఇక్కడంతా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో డిజైనింగ్. ఇది కూడా లైట్ వెయిట్ అండి, జస్ట్ 45 గ్రామ్స్లో ఉంది. మనకు కొన్ని నెక్లెస్లు కూడా 45 గ్రామ్స్లో ఇంకా అబవ్ ఉంటాయి. సో ఒక 3/4 హారం ఆర్ ఏదైనా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఒక హారం కావాలి అనుకుంటే మీకు ఇక్కడ మొత్తం 10 తులాల్లోనే మొత్తం నగలు, లాంగ్ హారం, షార్ట్ నెక్లెస్, బ్యాంగిల్స్, కమ్మలు ఇలా మొత్తం సెట్ చేసి వీళ్ళు చాలా వీడియోలు పెట్టుంటారు ఆల్రెడీ. సో ఆ వీడియోలన్నీ ఒకసారి మీరు ముకుంద జ్యువెలర్స్ పేజ్లో ఉంటే చూడొచ్చు. ఇది ఒకటండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చింది. ఇది మీకు 42 గ్రామ్స్ అలా పడుతుందండి. పీకాక్స్ వచ్చేసాయి, పెద్ద అమ్మవారి ఇదంతా కస్టమైజేషన్, ఇలా సింపుల్గా బాగుంది. సో ఇది మ్యాంగో డిజైన్లో ఇంకొకటి కొంచెం పచ్చి వర్క్ కూడా కనిపిస్తుందండి. నక్షి విత్ పచ్చి వర్క్, కింద పర్ల్స్ వచ్చింది. 41 గ్రామ్స్లోనే ఉంటుంది. ఒక మిడ్ హారం లాగా బాగుంటుంది ఇది మీకు. హారము నెక్లెస్ ఆల్రెడీ ఉన్నాయి మిడ్లో పెట్టుకోవడానికి అనుకుంటే ఇది మంచి కాన్సెప్ట్ ఉంది. అండ్ ఇది కూడా అండి బ్రైడల్ హారం, కొంచెం లైట్ వెయిట్గా కావాలి అనుకుంటే 52 గ్రామ్స్లో పడుతుంది. ఇదంతా వర్క్మెన్షిప్ బాగుందండి. సో పచ్చి వర్క్ వచ్చేస్తుంది. ఇది మీకు 52 గ్రామ్స్లో ఉంది. సో ఇది కూడా 53 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అమ్మవారి ఇదంతా నక్షి పాలిషింగ్, నక్షి విత్ మనకి యాంటిక్ పాలిషింగ్ వచ్చింది. ఈ నగైతే చాలా క్రియేటివ్గా ఉంది. ఇది చూడండి, ఇలా లీఫీ డిజైన్ లోపల లక్ష్మీ అమ్మవార్లు, సో అష్టలక్ష్మి అమ్మవార్లు వచ్చేసి ఇదంతా కూడా ఈ పీసెస్ మొత్తం కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. 53 గ్రామ్స్లో బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇప్పుడు ఒక నెక్లెస్ తీసుకుంటేనే 53 గ్రామ్స్ అవుతుంది కదా. ఒక మంచి యాంటిక్ ఫినిష్తో ఉండే హారం, క్రియేటివ్గా ఉంది ఈ నగ కూడా. సో వీటి తర్వాత నేను నెక్లెస్లు చూపిస్తానండి. సో నెక్లెస్లలో ఇంకొన్ని వెరైటీలు చూద్దామండి. కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే 2 లేయర్స్, కింద పీకాక్స్, ఇలా లక్ష్మీ అమ్మవారి థీమ్ అంతా వచ్చేస్తుంది. 37 గ్రామ్స్లో ఉందండి ఇది మీకు. ఇది జిలేబీ డిజైన్. ఇప్పుడు జిలేబీ సెట్ ఇప్పుడు చాలా ట్రెండింగ్. ఇదంతా సీజెడ్ తోటి ఇలా సింపుల్ కస్టమైజేషన్ తోటి కొంచెం క్రియేటివ్గా ఉంది. ఈ జిలేబీ వచ్చిందంటే కొంచెం వెయిట్ పెరిగిద్ది. 46 గ్రామ్స్ ఉందండి. జిలేబీ డిజైన్లోనే కుందన్ సెట్. కుందనికి మాత్రం విఏ ఛార్జెస్ కొంచెం వేరేలాగా ఉంటుంది. దీని ప్రాసెస్ అంతా అడిగితే మీకు చెప్తారండి. జిలేబీ పైనంతా మనకి white and pink colour combination kundan, కిందంతా చాంద్ డిజైన్, దానికి కొంచెం కస్టమైజేషన్. ఈ నగ యొక్క వెయిట్ వచ్చేసి మనకి 57 గ్రామ్స్ అండి. సో కంటీల్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది లైట్ వెయిట్ మనకి 25 గ్రామ్స్లో ఉందండి. 25.5 గ్రామ్ అంటే 26 గ్రామ్స్ అనుకోండి. కంటి డిజైన్ ఇది చాలా బాగుంది. 26 గ్రామ్స్ అంటే చాలా బాగుందండి. అంటే మంచి లుక్ ఉంది చూడ్డానికి, హెవీగానే కనిపిస్తుంది కానీ 26 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఇది ఒకటండి, నక్షిలోనే ఇలా కొంచెం బ్రాడ్గా చోకర్ బదులు పెట్టుకోవచ్చు. ఇది గ్రామ్స్ వచ్చేసి 41 గ్రామ్స్లో ఉందండి. ఇది కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే పికాక్ లక్ష్మీ అమ్మవారి కామన్ డిజైనింగ్. ఇది 23 గ్రామ్స్ అలా పడుతుంది. అండ్ నెక్స్ట్ చూస్తున్నది వచ్చేసి మీరు హెవీ డిజైన్ అండి. మొత్తం జిలేబీ కుందన్ డిజైన్. ఇక్కడ మధ్యలో వచ్చేసి శ్రీకృష్ణ, ఈ పెండెంట్స్ ఇవంతా కూడా హెవీగా కనిపిస్తుంది. ఒక మంచి బ్రైడల్ సెట్ అని చెప్పొచ్చు. ఇది మీకు 76 గ్రామ్స్ నెక్లెస్ అయినా 76. ఇదంతా సాలిడ్ డిజైన్లో వచ్చిందండి. ఇలా ఉంటుంది పెట్టుకుంటే సెట్. సో నెక్స్ట్ ఇవి కొంచెం మనకి సీజెడ్లోనే డైమండ్ లుక్తో వచ్చే కలెక్షన్. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి, డైమండ్ నగలు కూడా ఉంటాయండి. సో ఇది వచ్చేసి మీకు మ్యాంగో నెక్ సెట్, పైన లక్ష్మీ అమ్మవారు, కింద మ్యాంగో డిజైన్ ఈ విధంగా వచ్చేస్తుందండి. గ్రామ్స్ వైజ్ చూస్తే ఈ నగ మీకు హెవీగా కనిపించినప్పటికీ 36 గ్రామ్స్లోనే ఉంది. మ్యాంగో సెట్ ఇప్పుడు చాలా ఫేమస్, కుందన్ కూడా ఉంది. 36 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఇలా ఉంటుంది. మన దగ్గర ఏదైనా ఆల్రెడీ హారం ఉంది, ఏం తీసుకోవాలనుకుంటే మ్యాంగో సెట్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. సో మొన్నటి వరకు గుత్తుపూసలు అవంతా ఎంత హెవీగా నడిచాయో ఇప్పుడు మ్యాంగో సెట్ని లైక్ చేస్తున్నారు. కంటిలోనే మనకి ఇది పచ్చి వర్క్తో డబుల్ పెండెంట్లో వచ్చింది. పెండెంట్స్ మనం డిటాచబుల్ పెట్టించుకోవచ్చు. ఇది 45 గ్రామ్స్లో ఉందండి. ఇది చూడండి, completely diamond replica inspired, diamond inspired design సీజెడ్లోనే వచ్చింది. 47 గ్రామ్స్లో ఉంటుందండి. అండ్ ఇది ఒకటి కంటి స్టైల్లో చోకర్ లాగా మీకు ఈ విధంగా పైన మ్యాంగో, పీకాక్, లక్ష్మీ అమ్మవారు ఈ విధంగా అక్కడక్కడ కోరల్ డిజైన్ అవి వచ్చేసాయి. ఇది వచ్చేసి మీకు అరౌండ్ 36 గ్రామ్స్ అలా పడుతుందండి. సో ఇవే కాదు, ఇటువైపునంతా మీకు ఇలాంటి హెవీ బ్రైడల్ కలెక్షను, అటువైపున బ్యాంగిల్స్, కమ్మలు అన్నీ ఉంటాయండి. అటువైపున తాళీ చైన్స్, ఇంకా మీకు బ్రేస్లెట్స్, బ్యాంగిల్ కలెక్షన్స్ ఇలా చాలా ఉంటాయి. ఇక్కడ silver jewellery, silver articles, diamond నగలు ఆల్ ఇన్ వన్ మీరు చూడొచ్చండి. Any of the Mukunda Jewellers బ్రాంచ్ని మీరు విజిట్ చేస్తే ఇలాగే పెద్ద షోరూము, చాలా కలెక్షన్ ఉంటుంది. సో బ్రాంచ్ లిస్ట్ అంతా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఒకసారి చెక్ చేసుకొని నియరెస్ట్ బ్రాంచ్ని విజిట్ అవ్వండి. Thank you for watching.